హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీ పప్పు అండి. అదే చింత చిగురు పెసరపప్పు. చాలా బాగుంటుంది టేస్టు. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా పెసరపప్పుని లైట్గా వేయించుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను, మీరు మామూలు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇలా పెసరపప్పుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నీళ్ళతోటి శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 1 అవర్ నానబెడితే పప్పు బాగా నానిపోతుంది. పప్పు నానడం వలన గ్యాస్ ట్రబుల్లు అలాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి చింత చిగురు రెమ్మలు లేకుండా నీట్గా ఆకు వరకు తీసి పెట్టాను. ఇలా చేసుకుంటే పప్పులో ఆ రెమ్మలు అనేవి తగలకుండా ఉంటాయన్నమాట. ఈ చింత చిగురును కూడా నీళ్లు పోసి ఒకసారి నీట్గా కడిగి తీసుకుంటే అందులో ఉండే డస్ట్ మొత్తం బాగా పోతుంది. చేతితోటి తీస్తే అంత త్వరగా రాదనమాట. అలాంటప్పుడు ఇలా జాలిగంటలో కనుక మనం ఫిల్టర్ చేసామంటే ఆకు అనేది పైన సపరేట్ అయిపోతుంది, ఈజీ ఉంటుందన్నమాట మనకి. ఇలా 1-2 సార్లు నీట్గా కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి ఆకుని. ఇప్పుడు చూడండి, పప్పు 1 అవర్ తర్వాత నీట్గా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 5 పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసాను. అందులోనే పోపులోకి కాస్త ఆనియన్ని పక్కన పెట్టాను. పప్పు గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే ఫస్ట్ ఇలా పొంగు వస్తుంది కదా, అప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని పప్పు అనేది ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పప్పు లైట్గా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమోటాలని సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలుపుకొని, అలాగే మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కదా, దానికి తగినట్లు కారంని కూడా నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించినట్లయితే టమోటాలు పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చింత చిగురు మొత్తాన్ని వేసేసి బాగా కలుపుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించామంటే చింతాకు కూడా బాగా ఉడికిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం తీసుకున్నది చింత చిగురే కాబట్టి ఊరికనే ఉడికిపోతుందండి, చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చింత చిగురు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు గిన్నెని పక్కకు తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనిపి తీసుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి లేకపోయినా కూరగింటితో అయినా చేతితోటి ఇలా అన్నామంటే ఊరికనే మెదిగిపోతుంది. ఎందుకంటే మొత్తం కూడా బాగా ఉడికిపోయి ఉన్నాయి కదా, ఊరికనే సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు పప్పులోకి తగినన్ని నీళ్ళు పోసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని పోపు పెట్టుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పెసరపప్పు రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసాక ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మనం ఇక్కడ ఈ పప్పులోకి చింతపండు వేయకుండా చింత చిగురు వేసాం కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. ఇప్పుడు ఈ పప్పులోకి పోపును పెట్టుకోవడానికి స్టవ్ మీద చిన్న ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 తెల్లగడ్డ రెమ్మలను కచ్చాపచ్చగా దంచి వేసుకొని కరివేపాకు రెమ్మలు కొంచెం ఇంగు పౌడర్ను కూడా వేసి బాగా పోపు వేగిన తర్వాత పప్పుకు నేను స్టవ్ మీద పెట్టేసి పోపు మొత్తం పప్పులోకి వేసుకొని బాగా కలుపుకొని ఈ పప్పుని 2-3 నిమిషాలు తెరలనిచ్చి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు చింత చిగురు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కనుక చింత చిగురు దొరికింది అంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.